వీడియో వస్తే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యన పొటెల్ ఫామ్ వాళ్ళు మళ్ళీ పెట్టాలనుకుంటున్నారు. చాలా మంది నాకు ఫోన్లు చేస్తున్నారు అనమాట. అన్న మీరు పెట్టారు కదా ఎట్టుందనే దాని గురించి ఒక వీడియో చేద్దామని అనుకుంటున్నా. అంటే అంతకుముందు చేసిన అవి ఆల్రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తే కొంత వచ్చే వాళ్ళకి అర్థమైద్ది అన్న ఉద్దేశంతో ఉంటే, ఈ పొటెల్ ఫామ్ పెట్టే వాళ్ళ ముందు ఏంటంటే అసలు మీరు ముందు ఈ ఫీల్డ్లో మీరు రాణించగలుగుతారా రాణించలేరా అనేది ముందు చూసుకోండి. ముందు ఒక రెండు మూడు నెలలు దీని మీద అవగాహన వచ్చినాకనే ఫామ్లకు దిగండి. కొన్ని ఫామ్లకు విజిట్ చేసి అసలు ఏం జరుగుతుంది, ఏంది, లాభం ఉంటుందా నష్టం ఉంటుందా అనే దాని గురించి ఆలోచించుకున్నాకనే ఈ ఫీల్డ్కి దిగండి. సాఫ్ట్వేర్ జాబ్లు వేరే డా వేరే బిజినెస్ చేసుకుంటూ వేరే జాబులు చేసుకుంటే ఈ ఫీల్డ్కి వస్తే మాత్రం మీరు సక్సెస్ కాలేరు. ఎక్కడో ఉండి మీరు ఓన్గా మీ ఓన్ ల్యాండ్, సొంత ల్యాండ్ మీ ఓన్ దగ్గరుండి చూసుకొని, మీరు లేకుండా మీ ఫ్యామిలీ వాళ్ళైనా దగ్గరుండి చూసుకునేటోళ్ళు అయితేనే ఈ ఫ్యా ఇలా సక్సెస్ అవుతారు. ఎందుకంటే నేను ఆల్రెడీ వన్ ఇయర్ దాటింది నేను పెట్టి కూడా, మంచిగానే ఉంది, పర్లేదు. అందుకనే నేను చెప్పేది ఏంటంటే మనం దగ్గరుండి చూసుకుంటే ఇది సాధించవచ్చు, లేకుంటే మనం ఏదో అనుకుంటే మాత్రం రాదు. అసలు ఈ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళు మెయిన్ ఏంటంటే ఏదో లక్ష లక్షలు వస్తాయని మీరు ఆలోచించి మాత్రం ఈ ఫీల్డ్లోకి రాకండి. లక్షలు రావు, వచ్చేంత వస్తాయి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎంత బతకాలో అంత వస్తాయి, మంచిగా వస్తాయి దగ్గరుండి మీరు చేసుకుంటే. ఇలా మీకు మెయిన్ ఏంటంటే చనిపోవడాలు కూడా చాలా ఉంటాయి. ఏదో వచ్చినాయని పిల్లలు తీసుకొస్తాం అవి బతుకుతాయి అన్నీ మనకు అన్ని లాభాలు కాదు, ఆటోమేటిక్గా చనిపోతుంటే అది కూడా మీరు భరించాలి. ఎమ్మడే పెట్టంగానే ఈ ఫీల్డ్లో లాభాలు రావాలంటే రాదు, ఒకసారి నష్టం రావచ్చు, దాన్ని అధిగమించి మళ్ళీ లాభాలకు వచ్చేటట్టు చూసుకోండి. అప్పుడు కానీ one year two years time అయినాక మీరు సక్సెస్ కాగలుగుతారు. నేను చెప్పేది ఏంటంటే కొత్తగా చాలా మంది వస్తా అంటుర్రు, నాకు ఫోన్ చేస్తుర్రు ఈ మధ్యన మళ్ళీ, అన్న ఒకసారి ఎట్టుంటుంది అంటే నేను చెప్తున్నాను అనమాట. అందరికీ నేను ఫోన్లో చెప్పలేను కదా, మంచిగానే ఉంటుంది బట్ ఆలోచించరా అండి, లాస్ అవుతారు. ఆలోచించకుండా వస్తే మాత్రం లాస్ అయిపోతారు అనమాట. ఇది మాత్రం ఫిక్స్. దాని గురించి పూర్తి అవగాహన వచ్చినాక ఈ ఫీల్డ్లోకి రండి. అసలు నెక్స్ట్ వీడియోలో ఏమేం చేయాలి, ముందు మన ఫీల్డ్లోకి వచ్చే ముందర ఏమేమి ఎసుంటి గడ్డి వేసుకోవాలి, ఎన్ని పొట్టేలు తెచ్చుకుంటే లాభం ఉంటుంది, మంత్లీ ఎన్ని మంత్స్ పెంచాలి అనే దాని గురించి ఇంకో వీడియో చేస్తా. ప్రజెంట్ అయితే వచ్చేటోళ్ళు ముందు మాత్రం అవగాహన ఉన్నాకనే తెలుసుకొని రండి, అంతే. వచ్చి మీరు మీ ఫ్యామిలీని రోడ్డు మీద పడేసుకోకండి, మంచి సక్సెస్ అవుతారు మంచిగా చేసుకుంటే మాత్రం. ఇది మాత్రం చెప్పగలుగుతున్నా.